రీసెంట్గా ఐడి క్రియేట్ చేశాను. చేశారు. Hi hi sister, good morning, good afternoon sister. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుంటాయి మీ videos. Thank you so much లైవ్కి వచ్చినందుకు. సండే, హ్యాపీ సండే సిస్టర్. ఏంటి ఇవాళ సండే స్పెషల్? సబ్ చేశాను, మీ ఛానల్ సబ్ చేశాను. మీ వీడియోస్ కూడా చూస్తాను, బాగుంటాయి. హాయ్ ఆల్ అంటున్నారు, హాయ్ అంటున్నారు. సిస్టర్ కూడా ఛానల్ ఉంది, సబ్ చేసుకోండి friends. Hello hi sister, good afternoon అంటున్నారు. ఉమాపతి హాయ్ అంటున్నారు. సుభ ఎవరిని సిస్టర్? ఎవరిని సిస్? అమ్మో కళ్ళు మండిపోతున్నాయి ఉల్లిపాయలు ఏమో కానీ దేవుడా. మిషన్ కొనుక్కోవాలి ఈసారి, ఉండేది పాడైపోయింది మిషన్. వీడియోస్ బాగుంటాయి అంటున్నారు. మీవే సిస్టర్ వీడియోస్ బాగుంటాయి, చూస్తాను కదా, కామెంట్స్ కూడా చేస్తాను.